హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్తో పాటు ఇప్పుడు పిల్లల్లో నులి పురుగులు ఉంటాయి కదా, దానివల్ల కడుపులో నొప్పి రావడం, మోషన్ దగ్గర దురద రావడం, అదే మోషన్ వెళ్ళే పోర్ దగ్గర దురద రావడం, కడుపులో నొప్పి, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి మనం టాబ్లెట్స్, సిరప్ కాకుండా ఇంటి చిట్కాతోనే తగ్గించుకోవచ్చు. దాన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే తర్వాత నా మార్నింగ్ రొటీన్, ఈవినింగ్ రొటీన్స్ అలాంటివి షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ పొద్దున్నే నేనైతే డే అయితే స్టార్ట్ చేశాను. నేను పొద్దున్నే ఎప్పుడు నాకు వాటర్ తాగే అలవాటు ఉంది. కొంచెం వేడి నీళ్ళు తాగితే చాలా మంచిది. నేను వాటర్ పెట్టేసిన తర్వాత ఇవైతే ఉసిరికాయలు మొన్న నేను తీసుకున్నాను ఆరోగ్య మిక్స్ న్యూట్రీ మిక్స్లో బయాంజం తీసుకున్నాను కదా వాళ్ళ దగ్గరే. ఇది ఎలా ఉంటుందంటే ఫ్లేవర్ ఏం లేదు దీనికి, ఓన్లీ ఉసిరికాయలని మామూలుగా కట్ చేసేసి ఎండబెట్టేశారు. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిది హెల్త్కి అని చెప్పి నేను అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేసి తాగుతూ ఉంటాను. కాకపోతే ఇది చాలా కష్టంగా ఉంది తాగడానికి. రోజు తాగట్లేదు కానీ డే బై డే కానీ అంటే గుర్తొచ్చినప్పుడు తాగినట్టుగా తాగుతున్నాను. ఇది అవి తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. కాకపోతే కొంచెం నేను వాటిని మ్యాష్ చేసేసి అవి కూడా కలిపేసి తాగేస్తున్నాను. సి విటమిన్ ఉంటేనే మనం తీసుకున్న ఫుడ్లో ఏ ఐరన్ ఉన్నా మన బాడీకి పడుతుంది. ఇష్టం లేకపోయినా కానీ ఒక్కొక్కసారి ఇలా తీసుకోవడం వల్ల మన హెల్త్ బాగుంటుందని నేను అలా తీసుకుంటాను. తర్వాత ఎవ్రీడే బాదంని మామూలుగా నేను తొక్కలు తీసైనా పెడతాను టైం ఉంటే, లేకపోతే వాళ్ళనే తీసుకుంటారు. రాత్రి నేను దోశలే వేసాను. అప్పుడు చట్నీ నేను టమాటో చట్నీ చేశాను, ఆ చట్నీ ఉంది. తర్వాత పప్పుల పొడి రెండు ఫ్రిడ్జ్లో ఉంటే తీసి పెట్టేశాను మొత్తం పిండి ఇవన్నీ. ఇంకా చట్నీ చేయాల్సిన అవసరం లేదు కదా, అందుకని నేను మామూలుగా పిండినైతే బౌల్లోకి తీసుకుంటున్నాను. బయట క్లీన్ చేయడము, ఇల్లు అంతా తుడుచుకోవడం అంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడు దోశ పిండి జస్ట్ ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే దోశ వేసుకోవచ్చు. ఈలోపు కర్రీ కోసం నేను మిల్ మేకర్ కర్రీ చేయాలనుకుంటున్నాను. మిల్ మేకర్స్ నేను మామూలుగా ప్యాకెట్స్లో కాకుండా చిన్న చిన్న ప్యాకెట్సే షాప్లో టెన్ రూపీస్ దొరుకుతున్నాయి. ఇవైతే బాగుంటున్నాయి, కొంచెం సైజు పెద్దగా ఉంటున్నాయి కానీ వీటిని నానబెట్టిన తర్వాత బాగా పెద్దవవుతున్నాయి. చూడడానికి కూడా సైజు పెద్దవే. వీటిని మామూలుగా కట్ చేసేసుకుని కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. మిల్ మేకర్తో ఏ రెసిపీ చేసినా కాంబినేషన్ చేసినా మా ఇంట్లో మా పిల్లలకి ముఖ్యంగా చాలా చాలా ఇష్టము. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎలా అయినా సరే తినేస్తారు. ఏ కర్రీ అయినా కానీ కొంచెం మసాలా ఫ్లేవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ తగిలితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. నేను మొన్న పొట్లి తయారు చేశాను కదా, ఇది అసలు ఇంకా కూడా ఏమాత్రం స్మెల్ అలా ఏం రావట్లేదు, ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచుతున్నాను కాబట్టి. మీలో ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. దోశకి ఆయిల్ ఏంటంటే తక్కువ పడుతుంది, దోశ ప్యాన్ కూడా బాగా వస్తుందన్నమాట. నా దగ్గర మూడు దోశ ప్యాన్లు ఉన్నాయి ఇంచుమించు. ఒకటి ఐరన్ది, ఒకటి అల్యూమినియంది, ఒకటేమో నాన్ స్టిక్ది ఒకటి ఉంది. నేను మొన్న ఐరన్ ప్యాన్ మీద మామూలుగా ఎప్పుడు దోశలు వేస్తాను, కానీ చపాతీలు కాల్చేసాను. అది ఇంకా క్లీన్ చేయలేదు. ప్లస్ ఇప్పుడు పెట్టినా కానీ అది వెంటనే రాదు, దోశ సరిగ్గా అతుక్కుపోతుందని ఇంకా టైం లేదు కదా అని నేను ఈ పని మీదే దోశలు అయితే వేసేసాను. మిల్ మేకర్లు కూడా బాగా నానిపోయి వీటిని జస్ట్ గట్టిగా పిండేసి ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. ఈ లోపే నేను స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆల్రెడీ కర్రీ మొత్తం ఇంచుమించు అయిపోయినట్టు అయిపోయింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో వేసి వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసేసిన తర్వాత నేను కొంచెం నీళ్ళు వేసాను. తర్వాత ఈ మిల్ మేకర్ కూడా వేస్తాను. మిల్ మేకర్లో గోంగూర చాలా బాగుంటుంది కాంబినేషను. పేస్ట్ లాగా చేసి వేసుకుంటే ఇంకా బాగా గ్రేవీ లాగా అనిపిస్తుంది. కాకపోతే నా దగ్గర ఉన్నది గోంగూర మొన్న నేను ఆల్రెడీ పప్పులో వేసేస్తే చాలా తక్కువ ఉంది, అప్పటికి కూడా ఎండిపోయినట్టుగా అయిపోయింది. దీన్నే కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేస్తాను, ఫ్లేవర్ చాలా బాగుంటుందని. ఇంకా బాక్సెస్ అయితే మొత్తం అన్నీ తీసుకుని బాక్సెస్ పెట్టేస్తున్నాను. బాక్సెస్ పెట్టినా మనకి చేయి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి, ఎందుకంటే కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక పక్కకంతా రైస్ పెట్టేసుకుని తర్వాత కర్రీ వేసుకుని కలుపుకోవడానికైనా బాగుంటుందన్నమాట. ఇవి మా పిల్లలకి చాలా బాగా ఇష్టము, పేర్లతో వచ్చాయి. నేను వీటిని ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను ఇద్దరికి కూడా. స్టీల్ కూడా ఎక్కువ ఉంది అన్నమాట. మొత్తం పైన లోపల బౌలు అదంతా కూడా స్టీల్ ఎక్కువ వచ్చి జస్ట్ ప్రెస్ చేసుకునే దగ్గర మాత్రమే ప్లాస్టిక్ వచ్చింది. రైస్ పెట్టేసి కర్రీస్ కూడా పెట్టేసి ప్యాక్ చేసాను. తర్వాత వాటరు, పెరుగు. ఇంక ఈరోజు కర్రీ అయితే నేను ఓన్లీ మిల్ మేకర్ కర్రీయే చేశాను. ఎలాగా పెరుగు పెడతాం కదా అని ఇంకా ఇంకేం చేయలేదు. బాక్సెస్ అయితే నేను రెగ్యులర్గా ఏం పెట్టను, మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే స్కూల్ ఉంటుంది. నేను తీసుకెళ్ళి ఇవ్వడం లేదంటే లంచ్కి తీసుకురావడం అలా చేస్తుంటాను. ప్రతిసారి బాక్సెస్ పెట్టను. పిల్లలు ఫ్రెండ్స్ని చూసి మేము కూడా తీసుకెళ్తాము మాకు పెట్టు అని అడిగినప్పుడు మాత్రమే పెడుతుంటాను. చాలా ఎక్కువ సార్లు అయితే మాత్రం ఇంటికి వచ్చి తినడం అలా చేస్తుంటారన్నమాట. మా పిల్లలకి ముఖ్యంగా పెద్దాడైతే బయట స్కూల్లోనే తింటాను అని ఇష్టంగా అంటాడు, కానీ మా చిన్న బాబు అయితే నిహాల్ అయితే అసలు వద్దు నేను ఇంట్లోనే తింటాను అని అంటాడు. వాడి కోసం ఇంకిద్దరిని తీసుకురావాల్సి వస్తుందన్నమాట. మార్నింగ్ అయితే నా రొటీన్ ఇలా అవుతుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు క్లీన్ చేయడం అంతా ఇంకా కామన్. తర్వాత నేను టిఫిన్ తిని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే మొన్న నేను ఇవి చెప్పాను కదా, నేను గోల్డ్ వీడియోలో చూపించాను, హారం తీసుకున్నప్పుడు ఆ వీడియోలో చూపించాను కదా, వీటిని వాయు డెంగాలు అలాగే తోక మిరియాలు అంటారు. ఈ షాప్ డీటెయిల్స్ కూడా అడిగారు. తిరుపతిలో గాంధీ రోడ్లో ఉంటుందండి. నాకు కంప్లీట్ అడ్రస్ తెలియదు కానీ గాంధీ రోడ్లో ఫ్లవర్ మార్కెట్కి కొంచెం ముందుకెళ్తే రెండు షాపులు ఉంటాయి. అన్ని ఆయుర్వేదిక్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అక్కడ దొరుకుతాయన్నమాట. ఇవి మొన్న తీసుకున్నాను కదా, ఇంకా మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇదైతే చేస్తున్నాను. వీటిని ఏమైనా చిన్న చిన్నవి చిన్న చిన్న కొమ్మలు అలాంటివి ఏమైనా ఉంటే జస్ట్ క్లీన్ చేసేసుకుని మామూలుగా ప్లేట్లో వేసుకుని గట్టిగా ఊదినా కానీ తేలిగ్గా ఉంటే అవన్నీ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత వీటిని నేను రోట్లో వేసి దంచుకుంటున్నాను. పిల్లలకి నులిపురుగులు ఉంటే పొట్టలో చాలా నొప్పి వచ్చేస్తుంది. మనం ఎంత హెల్దీ ఫుడ్ పెట్టినా అసలు వాళ్ళకి పట్టలేనప్పుడు మనం ఏది పెట్టినా వేస్ట్ అవుతుంది. ఇది మనం నులిపురుగుల వల్ల పిల్లలకి చాలా కడుపులో నొప్పి రావడము, మోషన్ వెళ్ళే పోరు దగ్గర మంట రావడము, మోషన్స్ అయిపోవడము, బ్లడ్ సరిగా లేకపోవడం, ఇవన్నీ ఉండడం వల్ల పిల్లలు అసలు యాక్టివ్గానే ఉండరు. దీనికి మామూలుగా సిరప్స్, ట్యాబ్లెట్స్ వీటికంటూ ఒక స్పెషల్ డే అంటూ పెట్టారు కదా. ఇలా కాకుండా మెయిన్ ఏంటంటే ఈ నులిపురుగులు రావడానికి పిల్లలు నెయిల్స్ పెంచేసుకుంటారు, నెయిల్స్ రకరకాలు పట్టుకుంటారు, దాంట్లో తెలియకుండా మట్టి ఇదంతా వెళ్ళిపోతుంది కదా. నోట్లో వేళ్ళు పెట్టుకోవడం, నెక్స్ట్ నెయిల్స్ కూడా చాలామంది నోటితో తీసేస్తారు. ఇలాంటి రీజన్స్ వల్ల ఈ నులి పురుగులు వచ్చేస్తాయి. నెక్స్ట్ మట్టిలో ఆడినప్పుడు చేతులు బాగా క్లీన్ చేసుకోమని చెప్పడం, అలాంటివి చేస్తూ ఉండాలి. ఇదైతే నేను మామూలుగా రోట్లో వేసి దంచాను, మిక్సీలో వేసి కూడా దంచుకోవచ్చు. వీటిని తోక మిరియాలు అంటారు కాబట్టి ఇవి ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది. నేను తీసుకున్న దానికి కొంచెం పొడి ఇంత అయిందన్నమాట. అర అర స్పూన్ కూడా కాదు, అంటే గ్రాముల లెక్కన అంటే మూడు గ్రాముల నుంచి రెండు గ్రాముల లోపు ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లల నుంచి తీసుకోవచ్చు. మా ఇద్దరు పిల్లలకి, మా చిన్నోడికి కూడా ఫైవ్ ఇయర్స్ వచ్చేసాయి కదా. పెరుగులో వేసుకుని ఉదయము సాయంత్రము అలాగ ఒక త్రీ డేస్ ఇస్తే పిల్లలకి ఈ నులిపురుగులు ప్రాబ్లం అయితే క్యూర్ అవుతుందన్నమాట. మెడిసిన్ కంటే ఇది ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.